అందరికీ నమస్కారం. DV real talk ఛానల్కి స్వాగతం పలుకుతూ నేను మీ వెంకటేశ్వర్లు. ఈరోజు tirumala laddu వివాదం ఇష్యూ అన్నది ఒక కొలిక్కి వచ్చినట్టు. ఏంటంటే supreme court లో ఇది నిర్ణయం వచ్చింది. ఎందుకంటే వైవి సుబ్బారెడ్డి అక్కడ ధర్మకర్తగా అంటే టీటీడీ బోర్డు చైర్మన్గా ఉండేవారు. ఆయన supreme court కి అప్పీల్ ఏం చేశారంటే ఒక supreme court ఆధ్వర్యంలో ఒక రిటైర్డ్ జడ్జితో కానీ లేకపోతే ఇంకా ఏదైనా ఎవరితోనూ స్వతంత్ర అన్నటువంటి దర్యాప్తు, స్వతంత్ర కమిటీతో దర్యాప్తు జరిపించాలని చెప్పేసి ఆయన కోరారు. పాపం ఆయన ఒకలా అనుకుంటే ఇంకోలా జరిగినట్టు మొత్తం మీద ఏది కానీ అది ఈరోజు దానికి supreme court ఏమో విచారణకు ఆదేశించింది. స్వతంత్ర SIT అనుకోవాలి, అది యాక్చువల్గా అదే Supreme SIT అనుకోవచ్చు. ఇది స్వతంత్రమైనటువంటిదే కానీ CBI enquiry, almost CBI enquiry. ఎందుకంటే సిబిఐ డైరెక్టర్ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. సిబిఐ డైరెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. సిబిఐ నుంచి ఇద్దరు ఆఫీసర్స్ ఉంటారు, అలాగే ఏపీ స్టేట్ పోలీస్ నుంచి ఇద్దరు ఆఫీసర్స్ ఉంటారు. ఒకరు ఈ స్టాండర్డ్స్, ఫుడ్ స్టాండర్డ్స్ తాలూకా నిపుణులు ఒకతను ఉంటారు. ఎవరతను? FSSAI అని చెప్పేసి Food Safety Standards Authority of India, Food Safety Standards Authority of India నుంచి ఒక ఆయన ఉంటారు. మొత్తం ఇలాగ ఐదుగురు సభ్యులతో ఒక దర్యాప్తు బృందం అన్నది లడ్డూ వ్యవహారం విషయంలో దర్యాప్తు జరిపించడానికి ఐదుగురు సభ్యులతో బృందం అనేది ఒకటి పనిచేస్తుంది. ఇక్కడ మరి ఏ అంశాల మీద దర్యాప్తు చేస్తారు, పూర్తి వివరాలు అనేవి ఇంకా కోర్టు ఆర్డర్లో తెలియాల్సి ఉంది. కానీ స్పష్టంగా కొన్ని విషయాలు ఏంటంటే కొన్ని పాయింట్స్, అది ఏంటంటే అసలు కల్తీ జరిగిందా లేదా, నెయ్యిలో కల్తీ జరిగిందా లేదా ఒకటి, అది ఉద్దేశపూర్వకమా లేకపోతే నిర్లక్ష్యమా. ఒకవేళ జరిగి ఉంటే లడ్డూలో నెయ్యి వాడే నెయ్యిలో కల్తీ జరిగి ఉంటే అది ఉద్దేశపూర్వకంగా చేసిందా, ఇంటెన్షనా, లేకపోతే నిర్లక్ష్యమా, అటువంటిది ఆ కోణంలో చేస్తారని అక్కడ వాదోపవాదాలను బట్టి అర్థమవుతుంది. నెయ్యి కాకుండా నెయ్యికి బదులుగా వాడేటటువంటి కల్తీ పదార్థాలు ఏమిటి, అలాగే యానిమల్ ఫ్యాట్ అన్నారు, అది పెద్ద ఇష్యూ కదా. యానిమల్ ఫ్యాట్ ఉందా లేదా అనేది ఒకటి నిర్ధారణ కావాలి, దానికి కారకులు ఎవరు అన్నది తెలియాలి. ఇక్కడ ప్రధానంగా చూస్తే అస్సలు మనం ఎప్పుడైనా సరే ముఖ్యమంత్రి లెవెల్లోనూ ఏదైనా ఫ్రాడ్ జరిగింది అనుకుంటే అక్కడ చీఫ్ సెక్రటరీని బాధ్యుడిని చేస్తారు, ఎందుకంటే సిగ్నేటరీ అన్నిటి మీద ఆయనే సిగ్నేచర్ చేస్తారు కదా. అలాగే అక్కడ అది స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ అది. తిరుమల తిరుపతి దేవస్థానం అనేది అతిని గవర్నమెంట్ ఏం కాదు, గవర్నమెంట్ దానిలో దూరడానికి లేదు. టిటిడి బోర్డుని నియమించిన వరకే ప్రభుత్వం, ఆ తర్వాత ప్రభుత్వానికి సంబంధమే ఉండదు. ప్రభుత్వం ఏమి రూపాయి అక్కడ వెంకటేశ్వర స్వామికి ఇవ్వదు కూడా, ఇవ్వడానికి అవసరం లేదు. అక్కడ వచ్చినటువంటివి తిరిగి ప్రభుత్వం వాళ్ళు డైవర్ట్ చేయకుండా ఉంటే చాలు, అన్ని ఫండ్స్ అంత అది ఉంటుంది. కానీ అదంతా చూసేది ఎవరు అంటే అక్కడ టిటిడి బోర్డు చైర్మన్ కాకుండా అన్నిటికీ ఆథరైజ్డ్గా ప్రతి నిర్ణయం తీసుకోవాల్సిన వాడు ఈవో. ఈవో గారు అసలు ఏమయ్యారు? అప్పట్లో పనిచేస్తున్నటువంటి ఈవో గారు ఇప్పుడు ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని మాటలు వచ్చినా, ఎన్ని ఆరోపణలు వచ్చినా కూడా ఇదంతా జరుగుతున్న కోట్లాది మంది హిందువులు మనోభావాలతో సంబంధించిన ముడిపడి ఉన్నటువంటి సమస్యని మల్లగుల్లాలు పడుతున్నారు. కోట్లాది మంది ప్రపంచంలో అన్ని చోట్ల దీని గురించి చర్చించుకుంటున్నారు. కానీ ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. అసలు ఎక్కడున్నారు, ఏమిటి, అసలు ఈ రాజకీయం ఏంటో తెలియదు. ఆయన వెళ్ళాల్సింది ఎక్కడికి వెళ్తే, ఏ కోర్టుకు వెళ్తే ఆయన మీద ఏదో పడిపోతుందని. కానీ ఇది పెద్దదే ఇష్యూ అన్నట్టుగా చాలా మంది ఈ సందర్భంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం కాకపోయినప్పటికీ చాలా మంది అభిప్రాయం ఏంటంటే ఇది పెద్ద డౌట్, ఇదేదో పెద్ద వ్యవహారమే, అతను ఉంటే అన్నీ బయటకు వస్తాయి, అసలు ఎక్కడున్నారు, ఏమిటి ఆయన సంగతి ఏంటి, ఇప్పుడే ఏమైనా తుది దర్యాప్తులో తుది నివేదిక వచ్చిన తర్వాత ఎలాగూ తెలియవలసినవి తెలుస్తాయి కాబట్టి అప్పుడిప్పుడో ప్రయత్నం చేసే బదులు ముందు నుంచే ఎక్కడ జాగ్రత్తగా ఉన్నాడా, అసలు ఏంటి ఆయన పరిస్థితి ఏంటి అని ధర్మారెడ్డి గారు అసలు ఆయన అక్కడికి ఎప్పుడు కూడా ఐఏఎస్ హోదాలో ఉన్నటువంటి వ్యక్తులే అక్కడ నియమితులయ్యారు. కానీ మరి ఇక్కడ అడ్డగోలుగా నియమాలను కూడా ఉల్లంఘించి గత ప్రభుత్వంలోనూ ఆయన్ని నియమించారు ఈవోగా. మన ఇప్పుడున్నటువంటి శ్యామలరావుకు ముందు అంతగా అంటే వైసీపీ పరిపాలనలో ధర్మారెడ్డి గారు ఉండేవారు. ఆయన ఇప్పుడు స్పందించట్లేదు. కానీ ఆయనకి బదులుగా మరి సుబ్బారెడ్డి గారు చైర్మన్ గారు వెళ్ళారు. కానీ ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రికి రాసిన లేఖలో కానీ, లేకపోతే ఇప్పుడు ఈయన కోర్టులో వేసినటువంటి పిటిషన్లో కానీ ఎక్కడ సిబిఐ దర్యాప్తు కోరలేదు. ఎందుకో రేపు కానీ ఎల్లుండి కానీ విత్ ఇన్ షార్ట్ పీరియడ్ ఈ దర్యాప్తు బృందం అనేది కాన్స్టిట్యూట్ అవుతుంది. అది దర్యాప్తు అనేది స్టార్ట్ చేస్తారు. అయితే ఇక్కడ అప్పుడే ఇలాగ వార్తలు వచ్చాయో లేదో ఒక్కరేమంటారు ఇదంతా స్టేట్ గవర్నమెంట్ కంట్రోల్లోనే జరుగుతుందనేసి, ఇంకొకరేమో ఇది కేంద్రంలో జరుగుతుందని చెప్పేసి, ఇంకొక మూడో వ్యక్తి నాలుగో వాళ్ళు ఎవరైతే ఎక్కడి నుంచి జరిగితే ఏముంది, కేంద్రంలోనే ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది, ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది, ఎక్కడి నుంచి ఎవరు దర్యాప్తు చేస్తే ఏంటి, నిజాయితీ పరులైన అధికారులను వేసి దర్యాప్తు జరిపించాలి, దర్యాప్తు నిష్పక్షపాతంగా జరగాలి తప్పించి నిష్పాక్షికంగా దర్యాప్తు జరగాలని కోరుకుంటారు తప్పించి వాళ్ళ వీళ్ళ అని ఇది పూర్తిగా సోషల్ మీడియాలో దీన్ని ఇక్కడ ఆపాలి. ఎందుకంటే ఇది పూర్తిగా చంద్రబాబు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి అన్నట్టు చేస్తున్నారు దీన్ని. మొత్తం ఆ వ్యవహారం అంతా ఏ చిన్న ఇక్కడ ఒక మాట స్టేట్మెంట్ ఇలా లడ్డూ కల్తీ జరిగింది అంటే జరగలేదు, నేను ప్రమాణకం చేస్తాను, నేను రక్తం కొక్కుకోవాలి, ఇలాంటి మాటలంటే అసలు ఎందుకు నీకంత బాధ? నువ్వేమైనా లడ్డూ చుట్టావా అక్కడికి వెళ్ళి? కాదు కదా. ఎవరైనా అన్నారా? అలా కాదు కదా. అలా చేసి రాజకీయం చేస్తున్నారు. ఇక్కడ ఈరోజు కోర్టులో కూడా న్యాయమూర్తులు జస్టిస్ గవాయ్, అలాగే జస్టిస్ కె విశ్వనాథన్ గారు న్యాయమూర్తులు, అదేవిధంగా ఇక్కడ న్యాయమూర్తులు కూడా ఇది రాజకీయాలు చేయకండి అని ఇరుపక్కల వాదించినటువంటి న్యాయవాదులను ఉద్దేశించి చెప్పారు. అసలు ఇది మీరు రాజకీయ వేదికగా కోర్టులను మార్చేస్తున్నారని చెప్పేసి చెప్పారు. అలాగే ఈ వైవి సుబ్బారెడ్డి తను పిటిషన్లో కానీ లేకపోతే ఎక్కడికి తన పేరు రాసి తన పేరుతో పాటు తన హోదా కానీ తను చేస్తున్నటువంటి ఏం చేస్తున్నారు అన్న విషయాలు మెన్షన్ చేయకపోవడం పట్ల కూడా న్యాయమూర్తులు కాస్త సీరియస్ అయినట్టు తెలిసింది. అయితే ఇక్కడ సొలిసిటర్ జనరల్ గారు ఉన్నారు, తుషార్ మెహతా గారు. ఆయన్ని అడిగారు, ముందే ఎందుకు మీరు సిబిఐ ఎంక్వైరీ వేయలేదు అని చెప్పేసి న్యాయమూర్తి గారు అడిగిన దానికి ఆయన ఏమి మేము రాష్ట్ర ప్రభుత్వం SIT ఏర్పాటు చేసింది, దాని మీద మాకు విశ్వాసం ఉంది, SIT దర్యాప్తు బాగా జరుగుతుంది, మంచి అధికారులను వేశారన్నట్టు విశ్వాసం ఉంది, అవసరం లేదనేసి మేము వేయలేదు, లేదు పిటిషనర్స్ కోరుతున్నారు కాబట్టి సిబిఐ నుంచి కూడా ఆ కమిటీ ఏదైతే దర్యాప్తు కమిటీ బృందం ఉందో ఆ బృందంలో సిబిఐ నుంచి కూడా అధికారులని పంపిస్తే మంచిది అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఇలా మొత్తం మీద ఆ SIT దర్యాప్తు మీద ఎటువంటి సందేహాలు వెలిబుచ్చకుండానే దానిని గౌరవిస్తూనే అది పిటిషనర్లు ఏ విధంగా కోరారు, కోట్లాది మంది భక్తుల మనోభావాలు అని చెప్తూ పిటిషనర్లు అడిగేటప్పుడు కేంద్ర స్థాయి రాష్ట్ర స్థాయి అధికారులను సంయుక్తంగా నియమించినటువంటి ఒక మంచి బృందాన్ని, దర్యాప్తు బృందాన్ని వేయటం అనేది చాలా మంచి విషయం. దాంట్లో ఒక ఆహార భద్రతకు సంబంధించినటువంటి నిపుణులు కూడా ఉండటం ముదావహం. ఏదైనా సరే ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసినటువంటి సందర్భంగా supreme court నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొనడం జరిగింది. నిన్న సోమవారం నాడు కూడా ఆయన చాలా హుందాగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏంటి, తను కోర్టులో ఎటువంటి ఆదేశాలు రాలేదు, సిట్టు వేశారు కదా, ఆ సిట్టు సరిపోతుందా, ఇంకా దానికి ఏమైనా కేంద్రం నుంచి ఆ దర్యాప్తులో ఎవరి సహాయమైనా కావాల్సి ఉంటుందా అని ప్రశ్నించారే తప్ప ఆ సిట్టుని రద్దు చేయండి లేకపోతే ఆ దర్యాప్తు నిలుపు చేయండి అని చెప్పేసి కోర్టు అయితే ఎటువంటి ఆదేశాలు ఇవ్వలేదు. కానీ కోర్టులో వ్యవహారం నడుస్తుంది కాబట్టి సిట్టు సరిపోతుందా అన్న కామెంట్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా సిట్టు దర్యాప్తు ఆపేయాలి, తర్వాత కోర్టు ఏ విధంగా నిర్ణయం చేస్తే ఆ విధంగా మనం నడుచుకోవాలని ముఖ్యమంత్రి ఆ రోజు వెంటనే సిట్టు దర్యాప్తుని నిలుపుదల చేయడం జరిగింది. అదంతా మనం చూసాం, ఒక వీడియో కూడా దాని మీద చేసుకున్నాం. ఎందుకంటే అది హుందాగాను ప్రవర్తించడం అంటే గతంలో మనం చూస్తే వీళ్ళు ఇప్పుడు వెంటనే కోర్టుకు వెళ్ళినందువల్ల మంచి జరిగింది. దర్యాప్తు అన్నది ఇంకాస్త ఎవరికి ఎటువంటి అనుమానాలు లేని విధంగా, అనుమానాలు అనేది ఉన్నా లేకపోయినా కూడా అనుమానాలు లేవనెత్తారు కదా. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయాన తన నోటితో చెప్పడం ఏంటి, ఇక్కడ నెయ్యి కల్తీ జరిగిందని చెప్పడం ఏంటి? ఒకవేళ కల్తీ జరిగిందని ముందే ఆయన చెప్పిన తర్వాత వేసినటువంటి దర్యాప్తు బృందం ఆయన మాటల్ని నిజం చేయొచ్చు కదా, లేకపోతే ఇంకోటి కాదు కదా అని చెప్పేసి వేరుగా వాళ్ళు దర్యాప్తు చేయరు కదా అని చెప్పి ఈ భక్తుల మనసుల్లో అనుమాన బీజాలని నాటేశారు. నిజానికి అందరికీ తెలుసు, ఏ దర్యాప్తు అక్కర్లేదు, గత 5 ఏళ్లలో ప్రసాదాలు ఎలా ఉన్నాయో అందరికీ తెలుసు. అయితే అది ఒక పద్ధతి శాస్త్రీయంగా జరగాలి, దానికి కారకులు ఎవరు తెలియాలి. అది ఆ రకంగా భక్తులు కోరుకుంటున్నారు కాబట్టి అందుకు అనుగుణంగా ఈరోజు ఈ దర్యాప్తు బృందం ఏర్పాటు అవ్వడం చాలా సంతోషిస్తున్నారు. ఇది మంచి విషయం. ఈ విషయంలో కోర్టుకి వెళ్ళడం, మేము తాను ఒకటి తలిచిన దైవం ఒకటి తలిచిన అన్నట్టు కోర్టుకు వెళ్ళడం వల్ల ఎవరో ఒక రిటైర్డ్ జడ్జిని ఎవరినో పంపిస్తారు, ఇక్కడ చేయిస్తారు అని చెప్పి అనుకున్నారు. కానీ ఇంత పగడ్బందీగా ఈ బృందాన్ని, దర్యాప్తు బృందాన్ని నిర్ణయిస్తారని చెప్పేసి ఇక్కడ పిటిషనర్లు కూడా ఊహించలేదు. ఇక మరి మిగతా విషయం, పిటిషనర్లు మిగతా 5 పిటిషన్లు మొత్తం ఉన్నాయి. కానీ వాళ్ళెవరు కూడాను అందరూ కంటెంట్ ఒకటే కాబట్టి అందరూ ఒకటే పిటిషన్ని ఒకే దగ్గర తీసుకున్న పిటిషన్లే వేసిన మాదిరిగా ఉన్నాయి తప్పించి ఎవరు కల్తీ జరగలేదు కల్తీ జరగలేదు అని పిటిషన్లు వేశారు. అసలు అంత అది అలాగే కల్తీ జరగలేదు అని చెప్పడానికి పిటిషన్లు వేయాల్సినటువంటి పరిస్థితి ఏంటో మరి చాలా మందికి అదొక సందేహమే. కానీ సుబ్బారెడ్డి గారు వేసినటువంటి పిటిషన్కి సపోర్ట్గా వేసినవే మిగతావి సుబ్రహ్మణ్య స్వామి గారిని, లేకపోతే ఇంకొక విక్రమ్ సంపత్ అని చెప్పి ఇంకొక యాంకర్, ఒక ఆయన టీవీ యాంకర్, తర్వాత ఈ దుష్యంత్ శ్రీధర్ అని ఇంకొక ఆయన, వీళ్ళందరూ కూడా మన సుబ్బారెడ్డి గారికి సపోర్ట్గా వేసినటువంటి పిటిషన్లే అన్నీ ఒకేసారి విచారణ ముగించి ఇది నిర్ణయం చేశారు. ఏదైతే ఇప్పుడు స్వతంత్ర దర్యాప్తు బృందం ఏర్పాటు అవుతుందో దీంట్లో మరి ఇప్పుడు ఎవరైతే సిట్కి నాయకత్వం వహిస్తున్నటువంటి ఐజీ ర్యాంక్ అధికారి ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు ఉన్నారు, ఆయన అందులో ఉండే అవకాశం ఉంది. మరి ఎందుకంటే ఇక్కడ సిట్ వేసిన తర్వాత SIT వేసేటప్పుడు దానికి నాయకత్వం ఆయనే వహించేవాడు కాబట్టి ఇప్పుడు ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు స్టేట్ నుంచి ఉండాలన్నప్పుడు ఒక్కరు ఆయన ఉండే అవకాశం ఉంటుంది, ఇంకో రెండో వారు ఎవరో ఉండే అవకాశం ఉంటుంది. తర్వాత సిబిఐ డైరెక్టర్ గారు మానిటర్ చేస్తారు దీన్ని. తర్వాత అక్కడి నుంచి ఇవన్నీ 2-3 రోజుల్లో తేలి దర్యాప్తు అక్కడి నుంచి జోరుగా జరిగే అవకాశాలు ఉంటాయి. కాకపోతే దీనికి ఇంత టైం బౌండ్ పెట్టలేదు. అంటే మీరు 10 రోజుల్లో రిపోర్ట్ ఇవ్వండి అని కానీ, లేకపోతే ఈ నెల రోజుల్లో రిపోర్ట్ ఇవ్వండి అని కానీ ఇక్కడ టైం బౌండ్ ఏమీ పెట్టలేదు. ఎందుకంటే ఇది స్వతంత్ర దర్యాప్తు సంస్థ, ఒక స్వేచ్ఛాపూరిత వాతావరణంలో నిజానిజాలు నిగ్గు తేల్చడంలో ఎవరికి మనం మరి వెంటబెట్టినట్టు ఉండకూడదు. ఏదో విధంగా రిపోర్ట్స్ తయారు చేసి తెచ్చే విధంగా ఉండకూడదు. సమగ్రంగా దర్యాప్తు జరపాలని చెప్పి న్యాయమూర్తులు భావించినట్టుంది. FSSAI అన్నది కేంద్ర సంస్థ, అలాగే సిబిఐ నుంచి ఇద్దరు ఉంటారు కాబట్టి ఆ మొత్తం ముగ్గురు అధికారులు కేంద్రం నుంచి ఉంటారు అందులో. కాబట్టి రిపోర్ట్ అన్నది కేంద్ర ప్రభుత్వానికే నివేదిక అనేది ఇస్తారు. అక్కడి నుంచి కేంద్ర ప్రభుత్వం తర్వాత తదుపరి నిర్ణయం తీసుకుంటుంది అని చెప్పేసి ఒక మీడియాలో చెప్తున్నారు. ఇక్కడ స్పష్టంగా అయితే ఎవరికి అది విషయం తెలియదు. ఒక మీడియాలో ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం అన్ని చూసుకుంటుంది అని చెప్పేసి అంటారు. ఇంకో మీడియాలో దర్యాప్తు జరిపించినటువంటి నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పిస్తారని చెప్పి అదొక వాదన ఉంది. ఇక ఈ విధంగా ఇక్కడ మీడియాలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఏది ఏమైనా ఈ రోజుతో కొంతవరకు ఈ లడ్డు వివాదంపై ఒక కొలికి వచ్చినట్టు మనం భావించవచ్చు. దీని మీద మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి.